జరగలేదు. ఇంకా అక్కడ కూడా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అయితే ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు, సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపివేయడము, ఈ pakistan జాతీయులందరినీ కూడా వీసాలు రద్దు చేయడము, వాళ్ళని డిపోర్ట్ చేసేటువంటి ప్రాసెస్ ఇప్పటికే జరుగుతోంది. డెడ్ లైన్ కూడా ఇచ్చారు. అంబాసిడర్స్, నెంబర్ ఆఫ్ అంబాసిడర్స్ని, దౌత్యవేత్తలను వాళ్ళందరినీ కూడా తగ్గించడము, ఇంకా బీసీసీఐ నుంచి కూడా ప్రకటన వచ్చింది. అండ్ త్రివిధ దళాలు సన్నద్ధతను కూడా పరీక్షించుకుంటున్నారు. ఈ ఏమంటారు యుద్ధ సన్నాహాలు కూడా అనుకోవచ్చు. అప్రకటిత యుద్ధంగానే చూడాలి, ప్రకటించలేదు కానీ అప్రకటిత యుద్ధం, కాల్పులు చెదురుమరుగా కాల్పులు జరుగుతున్నాయి బోర్డర్లో. వాళ్ళు కాల్పుల విరమణ ఒప్పందాన్ని కూడా అది గాలికి వదిలేశారు, ఎప్పుడో వదిలేశారు అనుకోండి.
హ్మ్.
సో ఇప్పటి వరకు తీ pakistan మాట నేను చెప్తున్నా, ఇప్పటి వరకు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఒక ఒక ఎత్తు, ఇక ముందు ఇంకా ఏం చేయబోతోంది మోదీ సర్కార్ pakistan విషయంలో మీ అంచనా మేరకు?
అంటే ఇంకా మనకి ఆహ్, నేను అనుకోవడము ఇప్పుడు మన ఆర్మీ వాళ్ళది కూడా ప్రిపేర్డ్‌నెస్ వాళ్ళది ఏదైతే ఉందో ఒక వీడియో కూడా చూసాము.
అవును
సో, ఇవన్నీ చూస్తుంటే వీళ్ళు ఇంకా ఆల్‌మోస్ట్ రెడీ అవుతున్నారు అన్న అనిపిస్తోందండి.
అవును
కానీ ఇప్పుడు ఈ ఇంకా ఏంటి వీళ్ళకి సంబంధించిన కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆహ్, ఇస్లామిక్ కంట్రీస్ మళ్ళీ ఇప్పుడు లేదు మనం చర్చలు చేసుకోవాలి, మనం మీడియేషన్ రావాలి, మన ఇరాన్ దగ్గర నుంచి చూసాము. అలాగే యూఏఈ కూడా ఏదో స్టేట్‌మెంట్ ఇస్తదని చూస్తున్నాము. సో, మళ్ళీ మ ఎలా జరుగుతుంది ఏంటి అనేది మనం చూడాలి. ఎందుకంటే కానీ నా ఉద్దేశంలో రాబోయే ఒక మూడు, నాలుగు నెలలు మాత్రము చాలా టెన్షన్‌తో కూడుకున్న సమయం అందరికీ కూడా. సో, ప్రతి భారతీయుడికి బాధ్యత కూడా చాలా ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే మనము ఎమోషనల్‌గా అయిపోతూ ఉంటాము. సో, దానికి తోడు ఏ చిన్న న్యూస్ అయినా సరే అన్‌వెరిఫైడ్ న్యూస్ అది నిజంగానే జరిగిపోయింది అనుకుంటాము. సో, మనకు ఒక వీడియో ఏదో చూసాము. సో, అదేదో ఎవరో కుమార్ అని వచ్చేది మరి ఇలా తప్పులు జరిగాయి, అది తప్పులు జరిగాయి అని చెప్పినట్టు ఒక ఫేక్ వీడియో వచ్చింది. సో, అది ఫేక్ వీడియో అని మనం ఐడెంటిఫై చేసుకోవడం ఇటువంటి వార్‌ఫేర్‌లో కూడా మనం చాలా అప్రమత్తంగా ఉండాలండి. మనం డెఫినెట్‌లీ ఇమ్మీడియేట్‌గా రెస్పాండ్ కాకూడదు. ఎందుకంటే అతని పేరు మొత్తం అన్ని ఐడెంటిఫై చేసి మొత్తం డీటెయిల్స్ అనుకుంటే అతను pakistan లో ఒక వ్యాపారి. అతనికి ఆ వేషం మారు వేషం వేసి ఆ వీడియో క్రియేట్ చేశారు. సో, ఇటువంటివి కూడా బాగా జరుగుతుంటుంది కాబట్టి మనము ఎందుకంటే ఆర్మీ పని ఆర్మీ చేసుకెళ్ళిపోతుంది. ఎయిర్ ఫోర్స్ వాళ్ళు వాళ్ళ పని, నేవీ వాళ్ళ పని చేసుకుంటారు. ఇంకా మోదీ గారి గురించి మనం చెప్పక్కర్లేదు. ఎందుకంటే దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇటువంటి సమస్యలు ఆయన చాలా ఎదుర్కొంటూ వచ్చారు కాబట్టి, సో అందు గురించి భారతీయుడిగా మన బాధ్యతలు కూడా చాలా ఉంటాయండి.
కరెక్ట్, బాధ్యతలు ఉంటాయి. అండ్ ఆర్మీ కూడా పూర్తి సన్నద్ధంగా ఉన్నట్టుగానే మనకి నేషనల్ మీడియాలో కానీ ఇంటర్నేషనల్ మీడియాలో కానీ వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఉగ్రవాద క్యాంపులు ఏవైతే ఉంటాయో టెర్రర్ క్యాంప్స్ pakistan లో ఒక నలభయో నలభై రెండు ఐడెంటిఫై చేశారంట. ఇంటెలిజెన్స్ బ్యూరో ఇచ్చినటువంటి సమాచారము, రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం ఇప్పటికే ఒక జాబితా ఉంది ఆర్మీ దగ్గర. ఆ జాబితా ప్రకారం వాటిని టైం చూసి వాటన్నిటిని కూడా ధ్వంసం చే చేయడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టుగా చూస్తూ మనకు తెలుస్తోంది. అలాగే నేవీ కూడా చూసుకుంటే వాళ్ళు కూడా ప్రిపేర్డ్గా అప్పటికే అవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వెపన్స్ అన్నింటిని కూడా చెక్ చేసుకుంటున్నారు. ట్రయల్స్ అన్ని కూడా మనం చూస్తున్నాం. నేవీ కానివ్వండి, ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, సుఖోయ్, రఫేల్ లాంటి వాటిని కూడా చెక్ చేసుకుంటున్నారు, సన్నద్ధతని టెస్ట్ చేస్తున్నారు.
అవును.
ఐఎన్ఎస్ విక్రాంత్ని కూడా ఇప్పటికే అరేబియా సీలో వదిలి అక్కడ pakistan జలాలకు దగ్గరగా మోహరించారు. దాన్ని pakistan ఖండిస్తోంది అనుకోండి. సో ఈ సన్నద్ధత అంతా చూస్తుంటే మీరు అడుగు ముందుకేస్తే మేము దెబ్బ మారు మామూలుగా ఉండదనేటువంటి ఒక సంకేతం pakistan కి ఇచ్చినట్టుగానే మనం భావించాలా?
అవునండి, కంపల్సరీ. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పడుతున్న కంగారు, టెన్షన్లు అవన్నీ చూస్తుంటే కూడా సో మనకు అదే అర్థమవుతుంది. అలాగే మన సైడ్ నుంచి ప్రిపరేషన్లు లేకపోతే మనం ఇంకోటి కూడా చూసాము, దగ్గర దగ్గర డెబ్బై ఎనభై కంట్రీలకు సంబంధించిన ఫారెన్ మినిస్టర్లు కూడా వాళ్ళు మనకి దౌత్య కార్యాలయానికి వచ్చి వాళ్ళతో డిస్కషన్లు అవన్నీ కూడా జరిగాయి.
అవును,
ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ అంత ఫ్రీక్వెంట్ గా ఎక్స్ట్రాడినరీ టోటలీ డిఫరెంట్ సిచ్యువేషన్స్ లోనే ఇటువంటి జరుగుతుంది అనమాట.
సా సాధారణంగా జరిగే పరిస్థితులు కావు.
అందు గురించి ఏదో పెద్దది అవ్వబోతోంది, అది ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది మనకు తెలియదు.
అవును, ప్రధానమంత్రి గారు మొత్తం అంబాసిడర్స్ అందరినీ కూడా పిలిపించారు అక్కడ ఢిల్లీలో. అందరికీ అంటే ఏం చేయబోతున్నాం అనేది ముందుగానే ఈ ఫ్రాన్స్ కానివ్వండి, అమెరికా కానివ్వండి, పెద్ద దేశాలు, నాకు తెలిసి జీ ట్వంటీ దేశాలు అనుకుంటాను, ఆ అన్ని దేశాల తాలూకా ఆ దౌత్యవేత్తలు కానివ్వండి, అధికారులు కానివ్వండి పిలిపించి వాళ్ళతో మాట్లాడి ఇప్పటికే మాట్లాడడం జరిగిపోయింది.
అవునండి.
So something is going to happen. మీరు అన్నట్టు అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏ మోడ్ ఆఫ్ ఆపరేషన్లో జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం వేచి చూడాల్సిందే, మనం ఊహించడం కష్టం.
ఇంకోటి ఏంటంటే అంతర్గతంగా అంటే లోకల్లీ టెర్రరిస్టులకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఇటువంటి ఒక పద్నాలుగు పేర్లని ఆల్రెడీ వచ్చేసింది. కాశ్మీర్లో ఏంటంటే అటువంటి వాళ్ళ ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటిలన్నీ కూల్ చేయడం అవన్నీ కూడా జరిగింది. సో దగ్గర దగ్గర ఒక పదిహేను పేర్లు ఉన్నాయండి. అదిల్ రెహమాన్ దేతు, అహ్మద్ షేక్, హారిస్ నజీర్, అమీర్ నజీర్ వాణి, ఇటువంటివి పేర్లు ఉన్నాయి చాలా. సో వీళ్ళన్ని వీళ్ళందరి మీద కూడా లిస్ట్ ప్రిపేర్ అయ్యింది. వాళ్ళకి ఎవరైతే సింపథైజర్ గా ఉన్నారో, ఎవరైతే సప్లయర్స్ ఉన్నారో, లోకల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకోబోతున్నారు.
కరెక్ట్. ఐదుగురు ఉగ్రవాదులకి అనుచరులుగా ఉన్నటువంటి వాళ్ళు గత కొన్ని సంవత్సరాలుగా లష్కరే తోయిబాతోడు ఇతర ఉగ్ర సంస్థలతో క్లోజ్గా అసోసియేట్ అయినటువంటి అసోసియేట్ అయినటువంటి దుండగుల తాలూకా ఇళ్లను కూడా కూల్చేశారు, మనకి చూసాం.
అవును.
దాంతోపాటు మనం మీరు గమనిస్తే మీరు కూడా చూసే ఉంటారు, లష్కరే తోయిబాకి టాప్ కమాండర్ అయినటువంటి అల్తాఫ్ను కూడా లేపేశారు, మీరు కూడా వార్తలో చూసే ఉంటారు. సో కాబట్టి ఇక అన్ని విధాలా pakistan ని అష్టదిగ్బంధనం చేస్తున్నట్టుగానే కనిపిస్తోంది. సైనిక పరంగా కావచ్చు, లేదు దౌత్యపరంగా కావచ్చు. ఎందుకంటే అన్ని దేశాలకు ఇప్పటికీ కమ్యూనికేట్ చేసేసాం, మేము ఇది చేయబోతున్నాం, ఇంకా ఈ విషయంలో బహుశా మరి చెప్పాల్సింది చెప్పుంటారు, మీరు జోక్యం చేసుకోకండి అని కానీ, లేకపోతే ఇది మేము చేయబోతున్నాం అని చెప్పి ముందుగానే మెంటల్గానే ప్రిపేర్ చేసేసారు. సో అన్ని విధాలుగా చెప్పండి.
అంటే మన మన పిలిచిన అంబాసిడర్లో ఈవెన్ చైనా వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా కమ్యూనికేషన్ వెళ్ళిపోయింది.
ఎస్, చైనా నుంచి ఎందుకునో ఈ ఈ అటాక్కి సంబంధించి పెద్దగా రెస్పాన్స్ వచ్చినట్టుగా ఎక్కడ కనబడలేదు. ఎవరైనా మరి ఫారెన్ సెక్రటరీ కానీ లేకపోతే జిన్పింగ్ నుంచి కానీ దీన్ని ఖండిస్తూ ట్వీట్ చేయడము ఎక్కడ పెద్దగా రెస్పాన్స్ చైనా నుంచి కనబడలేదు.
అవును,
ఎందుకనో మరి పెద్ద ఆశ్చర్యం లేదు కానీ
అది చూ అది చూడాలి, అది మనం వేచి చూడాలి. కానీ మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్ వాళ్ళ దగ్గర ఎక్కువ ఉన్న ఎక్విప్మెంట్ మనకు బాగా తెలుసు కాబట్టి సో మనం అందు గురించి పెద్దగా మనం పట్టించుకోక్కర్లేదు.
ఎనీహో ఈ ఈ డిపోర్టేషన్ ప్రక్రియ ఈ pakistan జాతీయుల్ని కాదు, బంగ్లాదేశ్ ఈ పనిలో పనిగా బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి రోహింగ్యాలను కూడా తరిమేస్తే ఒక దరిద్రం పోతుంది దేశానికి. ఎలాగో చేస్తున్నారు కాబట్టి ఐడెంటిఫికేషన్ ప్రాసెస్లో గుజరాత్లో జరిగినట్టు అన్ని రాష్ట్రాల్లోనూ జరగాల్సింది, తెలంగాణలో ఇంకా ఎక్కువ జరగాల్సిన అవసరం ఉంది.
అంతే.
సో.
అవును.